హాయ్ హలో నమస్తే, welcome to my channel. ఈరోజు BiggBoss సీజన్ నైన్లో అయితే BiggBoss హోమ్ టూర్ చేయడానికి ముగ్గురు సెలబ్రిటీస్ అయితే వచ్చేస్తున్నారు. సో ఆ ముగ్గురు సెలబ్రిటీస్ అందరికీ తెలిసిన వాళ్ళే. ఒకరు అమర్, ఒకరు ప్రియాంక జైన్, ఇంకొకటి విష్ణుప్రియ. సో వీళ్ళ ముగ్గురు వచ్చి హోమ్ టూర్ని అయితే ఫుల్గా అసలుకి నిన్న నాగార్జున సార్ చూపించిన దానికంటే కూడా ఈసారి వీళ్ళ ముగ్గురు చూపించే హోమ్ టూర్ మాత్రం చాలా అంటే చాలా బాగుంది. ఎందుకంటే చాలా క్లీన్గా, చాలా నీట్గా, క్లియర్గా అయితే వీళ్ళు అన్ని రూమ్స్ని చెక్ చేసి చూపించేస్తున్నారు మనందరికీ కూడా. ఇక మీరందరూ కూడా ఈ కలర్ఫుల్ హౌస్ని చూడడానికి రెడీగా ఉన్నారా? సో ఈ రోజు అయితే ఆ ఎపిసోడ్ జరగబోతుంది. సో నామినేషన్స్ అయితే ఇప్పటి వరకు వీళ్ళకి ఏమీ పెట్టలేదు. బట్ ఈరోజు మార్నింగ్ మాత్రం వీళ్ళకి అందరూ అంటే బయట నుంచి నార్మల్గా హౌస్ లోపలికి ఎవరూ రారు కదా. బట్ ఈసారి అలా కాకుండా వీళ్ళ మార్నింగ్ మార్నింగ్ వీళ్ళు డ్యాన్స్ చేసే టైంకి కొందరు కొంత కొంతమంది వ్యక్తులు బయ బయట నుంచి లోపలికి వచ్చేసి సో కొన్ని బెలూన్స్ అని, కొన్ని పేపర్స్ అని ఇలాగా బ్లాస్ట్ చేయడం జరిగింది. సో వీళ్ళేమనుకున్నారు, ఆ బ్లాస్ట్ చేసింది చాలా బాగుంది కదా, మనల్ని ఎంటర్టైన్ చేయడానికి బయట నుంచి కూడా వచ్చేసారేంటి అని అనుకొని వీళ్ళు కూడా ఆ ఫ్లోలో చాలా పేపర్స్ని ఎగరేశారంట. చాలా హ్యాపీగా ఎంజాయ్ చేశారంట మార్నింగ్ సాంగ్కి. దాని తర్వాత తెలిసింది అది ఒక టాస్క్ అని. సో ఇక ఆ టాస్క్లో భాగంగా దానంతా గార్డెన్ ఏరియాని మొత్తం క్లీన్ చేయడమే సరిపోయింది ఈ రోజంతా. సో క్లీన్ చేసేటప్పుడు అర్థమైంది ఇది ఇంత పెద్ద టాస్కా, మనం ఏంటి చాలా బాగా ఎగరేసేసి చాలా హ్యాపీగా అనుకున్నాం. బట్ BiggBoss చూసారా ఎంత పెద్ద ప్లాన్ వేశారో. సో BiggBoss ఏది చేసినా ఒక ప్లాన్తోనే చేస్తారు. ఎవరైనా ఇంట్లోకి వస్తున్నా, ఇంట్లో నుంచి పోతున్నా ఏదైనా కానీ ఒక టాస్క్ అని మనకు అర్థమైపోయింది అని చెప్పేసి వీళ్ళకైతే అర్థమైపోయింది. ఇక వీళ్ళ ముగ్గురు కూడా ఇక ఎంత ఎంజాయ్ చేస్తున్నారంటే ఈ యొక్క రూమ్స్ అన్నీ చూసి, బెడ్స్ అన్నీ చూసి అస్సలు మైమర్చిపోతున్నారు. సో BiggBoss హౌస్ అంటే సామాన్యమైన విషయం అయితే కాదు కదా. ప్రతి ఇయర్ కూడా రకరకాల కాన్సెప్ట్స్తో వీళ్ళైతే మన ముందుకు వచ్చేస్తుంటారు. సో ఈసారి చూసింది ఇంకొకసారికి గుర్తే ఉండనంత నీట్గా చాలా చక్కగా వీళ్ళైతే డిజైన్స్ అయితే చేస్తూ ఉంటారు BiggBoss హౌస్ని. ఇక వచ్చేసరికి ఈ రోజంతా కామనర్ సెలబ్రిటీస్ చాలా అంటే చాలా పాపం సెలబ్రిటీస్కి వర్క్ ఎక్కువైపోయింది. సో ఇమ్మాన్యుయల్కి అయితే పాపం చాలా వర్క్ ఎక్కువైపోయి కిందంతా క్లీన్ చేయడంలో చాలా ఎక్కువైపోయింది. ఇక హరీష్ అండ్ మనీష్ వీళ్ళిద్దరి మధ్య గొడవ స్టార్ట్ అయింది. సో హరీష్ వచ్చి BiggBoss టైప్లో అందరినీ కంట్రోల్ చేస్తూ ఉన్నాడు. ఇక ఒక చిన్న మాట ఎవరైనా ఏదన్నా అంటే చాలా విరుచుకు పడుతున్నాడు. అదే తనంటే అందరూ తీసుకోవాలి అనుకుంటున్నాడు. ఇక వచ్చేసరికి మనీష్ని వచ్చేసి నీకు బ్యాడ్జ్ రాలేదు కదా, నువ్వేమీ మాట్లాడద్దు, నేను మాట్లాడుతున్నాను కదా అని చెప్పేస్తున్నాడు. ఇక వచ్చేసరికి ప్రతి ఒక్కరు కూడా ఎవరు వాళ్ళు మనము గొప్ప మనము గొప్ప అని చూపించుకునే దానికి పాపం ఫస్ట్ రోజు కదా, ఇంకా పాపం వాళ్ళకి ఏమీ తెలియట్లేదు BiggBoss సంగతి. అందుకని పాపం ప్రతి ఒక్కరూ మాట్లాడి మనమే హైలైట్ అవ్వాలన్నట్టుగా ప్రతి ఒక్కరూ అక్కడ పర్ఫార్మెన్సెస్ అయితే ఎక్కువ చేసేస్తున్నారు. చూడాలి ఈ వారం మొత్తం చూస్తే కానీ, నామినేషన్స్లో మాట్లాడితే కానీ మనకు అసలు ఎవరు ఎలాంటి వారు అనేది అర్థం కాదు కదా. కొంతమంది మేకప్లు వేసుకుంటున్నారు, ఇంకొంతమంది చక్కగా పనులు అయితే చేస్తూనే ఉన్నారు. చూడాలి ఇక ఏం జరగబోతుందో. కామనర్స్ వర్సెస్ సెలబ్రిటీస్ అనే యొక్క టీంతో వీళ్ళైతే మన ముందుకు వచ్చేసారు. బట్ ఇక్కడ కామనర్స్ కంటే సెలబ్రిటీస్కి అగ్ని పరీక్షలాగా మారిపోయింది. సో ఇక వీళ్ళు చేసే పనులతోనే వీళ్ళకి ఫ్రస్ట్రేషన్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఇక ఫుడ్ లేకుండా పనులు చేయాలంటే చాలా కష్టమే కదా. ఇక్కడ మొదలవుతుంది కోపాలు, ద్వేషాలు. ఇక చూడాల్సిందే ఇక ఎపిసోడ్ మొత్తం ఏ రకంగా ఉండబోతుంది అనేది. నిజంగా హౌస్ మాత్రం సూపర్గా ఉంది. హ్యాపీగా చూసి ఎంజాయ్ చేయండి. ఈ వీడియో అంతా కూడా మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you so much for watching.